Nizamabad జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరామచంద్రుడికి ప్రీతిపాత్రమైన రామచంద్ర మందిరంలో ఇది అత్యంత వైభవంగా జరుగుతున్న పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం ఇక్కడ 500 ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ రామ మందిరంలో సమర్థ రామదాసు ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే అత్యంత వైభవంగా ఇక ప్రశాంతంగా నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతము నిన్న నిజామాబాద్ జిల్లాలోని గాజులపేట ప్రాంతంలోని బ్రహ్మపురిలో ఉండే ఈ రామ మందిరంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరామునికి సంబంధించిన జన్మస్థలం కాబట్టి ముందుగా జన్మస్థలాన్ని నిర్వహించి ఇక్కడ ప్రత్యేకంగా తొట్టెలను తయారు చేస్తారు. ఆ తొట్టెలో శ్రీరామస్వాముడు ముందుగా పుట్టిన తర్వాత కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా ఈ రామ మందిరంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న పరిస్థితి మనకు కనపడ్డది. సజ్జన్గఢ్లో గతంలో నిర్వహించిన ఈ ప్రాంతంలో అత్యంత శోభాయమానంగానే రామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రస్తుతము నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే మనకు శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తులకు ఎలాంటి అవసరం కాకుండా రామనవమికి ప్రత్యేకంగా అనేక ప్రాంతాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు కాబట్టి వారకు సౌకర్యాలు సైతం ఏర్పాటు చేశారు. ఈ సౌకర్యాల్లో భాగంగానే ఈరోజు ఇక్కడ అనేక మంది భక్తులు సైతం రామనవమి కళ్యాణోత్సవంతో పాటు జన్మనామం సంబంధించిన దాంట్లో చూస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇప్పటివరకు రామాయణకు సంబంధించిన గత 9 రోజులుగా పారాయణం చేశారు. పారాయణలో భాగంగానే ఈరోజు రామనవమి సందర్భంగా చివరి రోజు కావడం అత్యంత విశేషంగా భావించారు. వేద పండితులు మాత్రం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రామనవమి ఎట్లా జరుగుతుంది?
రాముడి యొక్క జన్మ అందరికీ చాలా ఇష్టం కాబట్టి రామజన్మ జరగాలని ఎంతోమంది కోరుకుంటారు ఋషులు మునులు. కాబట్టి అలాంటి విషయం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రామజన్మ ఉత్సవాన్ని గత త్రేతాయుగం నుంచి ఈ యుగం వరకు మనందరూ చేసుకుంటూ వస్తున్నామంటే రాముడు చేసినటువంటి గొప్పతనము, రాముడు లోకాభిరాముడు కాబట్టి, రాముడు విజయాన్ని సాధించేవాడు కాబట్టి అలాంటి రాముడి గురించి మనం అప్పటి నుంచి ఇప్పటిదాకా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇది గొప్ప విషయం. ఈ రోజు వరకు మనం శ్రీరామనవమి పాడ్యమి నుంచి ఈ రోజు వరకు మనం రామనవమి యొక్క కథను చెప్పుకున్నాం కాబట్టి ఈరోజు జన్మ చేశాము. ఇక్కడ ఇందూరులో ఉన్నటువంటి శ్రీ సమర్థుల వారి రామదాస్ సమర్థుల వారి మఠం చాలా గొప్పది, చాలా పురాతనమైంది. ఈ యొక్క సమర్థుల వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ క్షామం ఎక్కువగా ఉంది కాబట్టి, లోకాభిరామం ఎక్కువ ఉంది కాబట్టి అలాంటి క్షామం పోవడం కోసం ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి ఈ యొక్క మఠానికి దానికి అనుసంధానంగా సారంగపూర్లో హనుమాన మఠాన్ని చేసి అందరికి కూడా యువకుల్ని ఏకం చేసి రాముడు అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి చెప్పినటువంటి సమర్థ రామదాస్ స్వాముల వారు కూడా పుట్టింది ఈ రోజే. ఇది ఒక గొప్ప విషయం కాబట్టి రాముడు పుట్టింది, రాముడు యొక్క ప్రచారకుడు సేవకుడు పుట్టింది కదా ఒకటే రోజు కాబట్టి అలాంటి విషయాన్ని ఇందూరు బోధన మఠంలో మనం గొప్పగా చేసుకుంటాం. ఇది ఇందూరు బోధన మఠంగా ఒకప్పటి నుంచి ఉంది, ఇప్పటిదాకా ఉంది. ఇప్పటిదాకా దీనికి మఠాధిపతులుగా శ్రీధర స్వామి దగ్గర నుంచి, కళ్యాణ స్వామి దగ్గర నుంచి ఎంతో స్వాములు వచ్చి, ఉద్ధవ స్వామి మొదటిగా ఉండి అప్పటి నుంచి అందరూ స్వాములు వచ్చి ఇప్పుడు 15వ స్వామిగా శ్రీ రామచంద్ర స్వాముల వారు ఉన్నారు. కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగి ఆయన ద్వారా జన్మ జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం విజయోత్సవంగా చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రామ మందిరంలో, రామ మఠంలో, దీన్ని రామ మఠం అనాలి, అక్కడ ఉన్న వాళ్ళని స్వామి అనాలి, మఠాధిపతులు అనాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమం కూడా విజయవంతం చేశారు. భక్తులు చాలామంది వస్తారు. కాబట్టి ఆ భక్తుల యొక్క కొంగు బంగారంగా మారుతున్న మీకు ఆలయం రామమఠం చాలా గొప్పది. కాబట్టి అందరూ కూడా రాముని దర్శించుకోండి, రాముని పూజించండి. రాముడి వల్ల గుణం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ గుణాభిరాముడు మనకు వరాన్ని ఆశీర్వాదం ఇస్తాడు. కాబట్టి అట్లాంటి రాముడు మనం అందరూ కూడా దర్శించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. రాజా రామచంద్ర భగవాన్ కీ.
సో ఇది మనం చూస్తున్నాం. ఎందుకంటే 500 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ రామ మందిరంలో ప్రత్యేకంగా ఈ రామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. రామ మందిరం సందర్భంగా ఇక్కడ రామనవమికి సంబంధించిన శ్రీరామ జపంతో ఇక్కడ ప్రత్యేకంగా శోభాయమానంగా భక్తులు దర్శనం సైతం చేసుకుంటున్నారు. చెప్పండి, ఎట్లా రామనవమి సందర్భంగా ఇక్కడ ఆలయంలో ఎట్లా జరుగుతుంది కార్యక్రమం?
జై శ్రీరామ్. గత 500 సంవత్సరాల క్రితంలో సమర్థ రామదాస్ స్వామి స్థాపించిన ఈ సారంగపూర్ రామ హనుమాన్ మందిర్, తర్వాత ఇక్కడ రామ మందిరాన్ని ఈరోజు కూడా శుభమానంగా మనము జన్మదినోత్సవంగా ప్రతిష్ఠిస్తున్నాము. జై శ్రీరామ్.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే రామనవమి అనగానే ఈరోజు రాముడికి అత్యంత వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు సైతం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రత్యేకంగా ఈ రాముని దర్శనం చేసుకోవడానికి ప్రత్యేకంగా చేస్తారు. రామనవమి సందర్భంగా ఈరోజు మనకు 500 ఏళ్ల చరిత్ర కలిగిన రామాలయానికి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఎందుకంటే ప్రతి రామ మందిరంలో ఒక కళ్యాణోత్సవం జరుపుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏం చేస్తారు?
జై శ్రీరామ్. ఈ రామమఠం దాదాపు 600 సంవత్సరాల నుంచి ఇక్కడ స్థాపించబడ్డది. శ్రీ సమర్థ రామదాస్ స్వామి వారు తన ప్రయాణంలో, విజయోత్సవ ప్రయాణంలో ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఇక్కడ కరువు కాటకాలను చూసిన తర్వాత ఇక్కడ రామ మఠాన్ని, తర్వాత హనుమాన్ మఠాన్ని స్థాపించి ఇక్కడ వ్యవసాయ అభివృద్ధికి కావలసిన వర్షాలు కురిసేటట్టు అతను హనుమంతుడిని ప్రతిష్టాపన చేశారు. ఈ ప్రతి సంవత్సరము 10 రోజుల రామజన్మ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతిపద చైత్ర ప్రతిపద నుంచి 9 రోజులు ఇక్కడ ఈ కార్యక్రమాలు విజయంగా నడుపుతుంటారు. ప్రతిరోజు విభిన్నమైన కార్యక్రమాలతో కలశాభిషేకం కానీ, దీపోత్సవం కానీ, రుద్రాభిషేకం కానీ ఆ రకంగా చేస్తూ 9 రోజులు అన్నదాన కార్యక్రమం గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. 10వ రోజు మహాప్రసాదం రూపంలో అన్నదానం జరుగుతుంది. దాదాపు 1,00,000 మంది వరకు ఈ ప్రసాదాన్ని తీసుకుంటారని ఇక్కడ చరిత్ర కలిగి ఉంది. కాబట్టి అందరు భక్తులు ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇదే ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ రామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే 9 రోజుల పాటు ఈ రామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈరోజు రామనవమి సందర్భంగా ఎట్లా జరుగుతుంది?
అందరికీ జై శ్రీరామ్ అండి. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలా అద్భుతంగా రామనవమి ఉత్సవాలు చేసుకుంటాము. 9 రోజులు చాలా వేడుకగా జరుగుతుంటుంది. ఇది సమర్థ రామదాస్ గారు స్థాపించింది. స్వామివారు చాలా సత్యం, రామచంద్రుడు. జై శ్రీరామ్.
సో ఇది మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరము రామనవమి ఉత్సవాలు ఇక్కడ అత్యంత వైభవంగా రామ మందిరం నిర్వహిస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం మీరు అదే కార్యక్రమంలో సైతం రాముని సేవలో నిర్వహిస్తున్నారు. ఎట్లా ఉంది మీకు?
గత పురాతనమైనటువంటి ఈ గుడిలో వైభవంగా, అతి వైభవంగా ఈ యొక్క రామనవమి కార్యక్రమాలు చేస్తున్నాము. ఉగాది నుంచి మొదలై శ్రీరామనవమి తెల్లారి వరకు, అంటే రేపటి వరకు కూడా అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఒకటే రోజు, ఎందుకంటే రాముడి యొక్క జన్మము ఏదైతే ఉందో ఎక్కడ కూడా జరగదు, ఓన్లీ ఒక పెద్ద రామ మందిర్లోనే జరుగుతుంది. ఆ పెద్ద రామ మందిర్లో ఇంకొక విశేషం ఏంటంటే ప్రతి దగ్గర అన్నదానాలు అవి ఇవి కార్యక్రమాలు నడుస్తాయి. కానీ మా రామ మందిర్లో, అంటే మన రామ మందిర్లో, పెద్ద రామ మందిర్లో ఓన్లీ సొంటి చక్కెర. ఈ సొంటి చక్కెర ప్రసాదం తీసుకున్న వాళ్ళు సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆరోగ్యం వాళ్ళది చెడిపోకుండా ఆరోగ్యం ఉంటారని అప్పటి నుంచి సమర్థుడు చెప్పినటువంటి ఈ గుడిలో అలాగే జరుగుతున్నది. కావున భక్తులందరూ రేపు కూడా అధిక సంఖ్యలో వచ్చి రేపు 11 గంటలకు అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది, మహాప్రసాదం. ఆ మహాప్రసాదానికి అందరూ కూడా రావాలని దయచేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఇది మనం చూస్తున్నాం. ఎందుకంటే రామనవమికి సంబంధించిన నిజామాబాద్ పెద్ద రామ మందిర్లో ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకతలో భాగంగానే సమర్థ రామదాస్ నిర్మించిన ఈ ఆలయంలో రామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. మీరు చెప్పండి, ఎందుకంటే స్థానిక మీరు మాజీ కార్పొరేటర్ కాబట్టి రామనవమి ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి ఇక్కడ?
ఈరోజు రామనవమి ఉత్సవాలు ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క పెద్ద రామందికి ఒక చరిత్ర ఉంది. శివాజీ కాలం నాటి సమర్థ రామదాసు ఆధ్వర్యంలో నిర్మించిన ఈ రామాలయంలో మఠాధిపతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రామనవమి వేడుకలు జరిగినాయి. ఈ యొక్క విశేషం ఏమిటంటే ఇక్కడ ఈ రామాలయంలో రామ జన్మం జరుగుతుంది, మిగతా అన్ని రామాలయాల్లో కళ్యాణం జరుగుతుంది. ఉగాది నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమంతో భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క రామనవమిని అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ చేశారు. అందరికీ జై శ్రీరామ్.
ఇది ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఎందుకంటే రామనవమికి సంబంధించిన ఉత్సవాలు ఇక్కడ చూస్తున్నాం. ఎందుకంటే భక్తుల కోలాహలంగానే ఆలయం మాత్రం మారిందని చెప్పొచ్చు. పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి నిజామాబాద్ నగరం నుంచి చేరుకుంటారు. ఇందులో భాగంగానే ఇక్కడ ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రలో భాగంగానే రామునికి అత్యంత వైభవంగా ఇక్కడ ప్రత్యేక ఏర్పాటు సైతం చేశారు. ప్రస్తుతం ఇక్కడ ఏదైతే మఠాధిపతుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఉత్సవాలు సైతం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ శ్రీరాముల వారిని దర్శించుకునే ప్రయత్నంలో భాగంగా అనేక మంది ఈరోజు రాముల వారి దర్శనానికి వస్తుంటారు. ఈ రామాలయానికి ఒక చరిత్ర మాత్రం ఉంది. ఎందుకంటే 500 సంవత్సరాల క్రితం గతంలో సమర్థ రామదాసుకు గురువు గారికి ఆయనకు కళలోకి వచ్చారు. ఆ కళలోకి వచ్చిన భాగంగానే ఇక్కడ రాముల వారిని ప్రతిష్ఠించాలని చెప్పేసి సమర్థ రామదాసుకు వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు సైతం చేశారు. అందులో భాగంగానే కొలువైన ఈ రాముడికి ఇక్కడ ప్రత్యేకంగానే ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రస్తుతం మనం విగ్రహాన్ని చూస్తున్నాము. ఈ రాముల విగ్రహానికి అయోధ్యలోని రాముల వారికి ఎంత ప్రత్యేకత ఉందో అంతే ప్రత్యేకత మాత్రం ఇక్కడ సంతరించుకొని చెప్పొచ్చు. ఏదైతే రామ్లల్లగా వెలిసిన అయోధ్యలోని రామాలయానికి ఎంత విశిష్టత ఉందో ఆ విశిష్టతనే ఈరోజు పెద్ద రామ మందిర్కి కూడా ఉన్నది. ఎందుకంటే రామదాసుకు కలలోకి వచ్చి రాముల వారు ప్రత్యక్షంగా కలలోకి వచ్చి ఇక్కడ స్వయంగా ఆలయాన్ని నిజామాబాద్ నగరంలోని బ్రహ్మపురి ఆలయంలో నిర్మించాలని చెప్పేసి 500 సంవత్సరాల క్రితం ఇక్కడే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇందులో భాగంగానే విశేషంగా చూస్తున్నాం భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో రాముల వారి దర్శనానికి వస్తున్న పరిస్థితి ఇక్కడ మనకు కనబడ్డది. నిజామాబాద్ నగరంతో పాటు అనేక ప్రాంతాల నుంచి ఈరోజు రామనవమి సందర్భంగా అత్యంత వైభవంగా ఇక్కడ దర్శనానికి వస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చూస్తుంటే శ్రీరామనవమి సందర్భంగా భక్తులతో ఈరోజు రాముల వారి ఆలయం మాత్రం కిటకిటలాడుతుంది. ఇక్కడ ఒక ప్రత్యేకత మాత్రం సంతరించుకుంది. ఎందుకంటే శ్రీరామరామ వారికి సంబంధించిన ఇక్కడ ముందుగా ఏదైతే రామ మందిర్లో ఇక్కడ ఆలయంలో ఇక్కడ రాముల వారు ముందుగా జన్మిస్తాడు. జన్మించిన అనంతరం కళ్యాణోత్సవం మాత్రం అన్ని శ్రీరామ నవమికి సంబంధించిన ఉత్సవాల్లో భాగంగా కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ప్రత్యేకత ఇక్కడ ఒక విశిష్టత మాత్రం రాముల వారు జన్మించిన తర్వాత జరిగే తదనంతర కార్యక్రమాల్లో భాగంగానే కళ్యాణోత్సవం సైతం నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే 9 రోజుల పాటు అత్యంత వైభవంగా ఇక్కడ నవరాత్రి ఉత్సవాల మాదిరిగానే ఇక్కడ శ్రీరామనవమికి సంబంధించిన నవరాత్రి ఉత్సవాలు సైతం అత్యంత వైభవంగా జరుగుతాయని చెప్పేసి చెప్పొచ్చు. ఇది ఇక్కడ రామాయణం నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, Bharathi Channel Nizamabad.